పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళలో నేను ఒక సభ్యుడిని. నేను వైఎస్ఆర్ పార్టీకి స్థాపించిన దగ్గర నుంచి ఆ పార్టీలో పనిచేశాను. ఆ పార్టీకి మరి నమ్మకంగా చాలా వినయంగా పనిచేశాను. మరి అప్పుడు శంకర్రావు గారిని గెలిపించడం జరిగింది. మరి నా వంతుగా నేను చాలా కృషి చేశాను. మరి నిజంగా నంబూరు శంకర్రావు గారు వాడుకొని వదిలేయటంలో ఆయన చాలా దిష్టులని చెప్పొచ్చు. ఎందుకంటే మరి ఒకప్పుడు మరి క్రోసూరు మార్కెట్ యార్డ్లో ఏడు వేల మంది జనాభాలో చెప్పి ఉన్నాడు. కంచేటి సాయిబాబు అనే వ్యక్తి నన్ను తీసుకొచ్చి మరి ఇక్కడ ఎమ్మెల్యేని చేసి నన్ను గెలిపించాడు. ఆయనకు నేను ఎప్పుడు రుణపడి ఉంటానని మన క్రోసూరు మార్కెట్ యార్డ్లోనే ఏడు వేల జనాభాలో చెప్పడం జరిగింది. మరి నిన్న నిన్న మరి ప్రెస్ మీట్లో మా ఎస్సీ సోదరులు మాట్లాడారు కొంతమంది. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మరి నీకు మీకు నిజాయితీగా మీకు సీవీనెత్తులు ఉంటే ఒకటి ఆలోచించండి. శంకర్రావు అనే వ్యక్తి ఎస్సీలకి ఎంత ద్రోహం చేశాడో నేను ప్రత్యక్ష సాక్షిని. ఎందుకంటే మరి పెదకో పెదకూరపాడు మండలంలో తాళ్ళూరు గ్రామం నుంచి ఒక గవర్నమెంట్ డిఎస్పి రిటైర్డ్ అయిన ఆయన పెద్ద ఆయన, కనీసం డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. ఆయన చివరిగా ఒకటే అడిగాడు ఆయన కోరిక. మరి ఆయన ఎస్సీలు అందరినీ ఏకం చేసి ఆ ఎన్నికల ముందే మరి ఎస్సీలు అనేవాళ్ళు మాలా మాది కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎస్సీలు అనే వాళ్ళందరినీ ఏకం చేసి మరి ఆయన ఒక తాటి మీద తీసుకొచ్చి మనం జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేయాలని చెప్పి ఓట్లు వేయించి చివరికి మరి ఆయన ఒక పదవిని కోరుకున్నాడు. ఆయన క్రోసూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ నాకు ఇవ్వమని ఆయన పదే పదే వాళ్ళ తల్లిదండ్రులు, శంకర్రావు గారి తల్లిదండ్రుల దగ్గర కానీ మరి పార్టీ ముఖ్య నాయకుల దగ్గర కానీ విన్నవించుకొని చాలా వేడుకున్నాడు. కానీ అలాంటి మరి డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తిని గౌరవించకుండా నిర్దాక్షిణ్యంగా ఆయనకి పదవి ఇవ్వకుండా ఆయన మనోభావం దెబ్బతిని ఆయన ఆరోగ్యపరంగా వీక్ అయిపోయి తుదిశ్వాస ఇచ్చారు. మరి ఆయన చివరి దాకా కూడా నాకు ఈ పదవి ఇస్తారని బ్రతిమాలుకున్నాడు. మరి ఎస్సీలకు అన్యాయం జరిగిందో లేదో ఇదే నిదర్శనం.